ప్రేమ ఎంతటి దీనినైనా కూడాను చేరుస్తూ వస్తుంది.
Love always brings things together.
సమత్వాన్ని, సమైక్యతను గావిస్తుంది.
It will be able to establish equality and unity.
ఒకానొక సమయం లోపల బుద్ధుడు ఎక్కడో ప్రయాణమై వెళుతున్నాడు.
Once upon a time, Buddha was going to a particular place.
ఒక రాక్షసి ఆ మధ్య మార్గంలో అతన్ని పట్టుకుంది.
He came across a demon who tried to catch him.
నిన్నిప్పుడు చంపి నిన్ను భుజిస్తాననింది.
The demon said, I am going to kill you and eat you up.
బుద్ధుడు చిరునవ్వుతోపల, ఓ దైవమా, నీవు దయ్యము కాదు, నిన్ను నేను దైవంగా భావిస్తున్నాను, నిన్ను కూడా నేను ప్రేమిస్తున్నాను అన్నాడు.
Buddha, with a smile, declared, well, you are not the demon, you are God. I love you also. I treat you only as God.
ఈ హృదయపూర్వకంగా బుద్ధుడు చెప్పినటువంటి మాట చేత ఆ దయ్యము మార్పు చెంది ఒక శాంతికి చిహ్నమైనటువంటి పావురంగా కూడాను అది ఎగిరి వెళ్ళిపోయిందట.
When Buddha uttered from the core of his heart these particular words, that demon became a parrot and flew away.
అనగా ప్రేమ ముందు విరోధం కూడాను ఏమాత్రం కూడాను పనిచేయలేదు.
If you are having love, even enemies cannot do any harm to you.
కనుక మనము ప్రేమతో ఎవరినైనా కూడాను మనం ప్రేమిస్తూ పోయినప్పుడు ఎట్టి విరోధమైనా కూడాను మన యొక్క కక్షను సాధించుకోలేడు.
If you are having love towards all people, even enemies will not be able to take vengeance against you.
కనుక మనమందరూ కూడాను సమైక్యతను అభివృద్ధి పరచుకోవాలి.
Therefore, all of us will have to develop unity among us.
సమత్వాన్ని మనము సాధించాలి.
We have to win, we have to achieve success by having unity and equality.
దివ్యత్వాన్ని మనం పోషించుకోవాలి.
We have to foster divinity in us.
అదే మానవుని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యము.
This is the primary purpose of human life.
కనుక క్రిస్టియన్స్ అని, ముస్లిమ్స్ అని, హిందువులని, బుద్ధులని, జొరాస్ట్రులని, ఇంకా అనేక రకమైనటువంటి పేర్లంతా ఉంటున్నాయి. కానీ ఇవి ఏమాత్రం కూడా మనం భేదములు పెట్టుకోరాదు.
There are different types of people like Christians, Hindus, Muslims, Buddhists, Zoroastrians and all that.
అన్ని మతములు కూడాను సత్యమును ధర్మమునే బోధిస్తూ వస్తున్నాయి.
But we should not have any kind of real feeling of difference among us.
ఈనాడు మనం చేసేటువంటి సామూహిక భజనలన్నీ కూడాను కేవలం పంజాబ్లోని ఒక మహావీరుని వల్లనే ప్రారంభమైంది.
All these religions will have only truth and right conduct as the basis. All the bhajans which you do today,
కేవలం ఒక్కొక్క వ్యక్తి కూడి భగవంతుని ప్రార్థిస్తూ వస్తుంటే ఇది కేవలం స్వార్థం అనేటువంటి రీతి కింద సామూహికమైనటువంటి ప్రార్థనలు జరిపినప్పుడు దైవత్వం లోపల ఏకత్వం ఏర్పడుతుందని గురునానక్ సామూహిక భజనలంతా ప్రారంభిస్తూ వచ్చాడు.
it was Guru Nanak who started the community singing, that is the bhajans which we carry on. He was the first person who said that Singing all for oneself will prompt only and promote selfishness.
అందరూ ఏకకంఠముతో ఒక్కతూరి భగవంతుని ప్రార్థించినప్పుడు ఎంత పవిత్రమైనటువంటి వైబ్రేషన్, ఆ యొక్క దివ్యమైనటువంటి కాంతులు అభివృద్ధి పొందుతాయి.
On the other hand, when all people join together and sing the glory of God in one voice, what a great effect and vibrations will have.
కనుక ప్రతి మతమునందు కూడాను మనం చక్కగా విచారిస్తే అన్ని సుబోధనలే చేస్తూ వచ్చాయి.
If only you inquire in depth, all the religions are teaching only good things.
కనుక ముఖ్యంగా జాతి మత భేదములను మనం త్యజించి
Therefore, primarily we should give up any kind of hatred between religion to religion.
ఇవన్నీ కూడా భ్రమలుగా భావించి
We should consider this as,
మన జాతి ఒక్కటే, అదే మానవ జాతి.
we should consider that we belong to only one caste in the caste of humanity.
దేశములు వేరు కావచ్చు,
We may belong to different countries.
భాషలు వేరు కావచ్చు,
Our languages may be different.
వేషములు వేరు కావచ్చు,
Our forms and our attire may be different.
కానీ హృదయములు ఒక్కటే.
But our heart is one.
ఆ హృదయ స్థాయి ఎందున్నటువంటి యొక్క పరమాత్మ యొక్క లక్ష్యాన్ని మనము అభివృద్ధి పరచుకోవాలి.
We have to develop that kind of feeling that there is only one God who is in the hearts of everyone.
శృంగారములు వేరు, బంగారం ఒక్కటే.
The jewelry may be different, but gold is one.
పశువుల వన్నెలు వేరు, పాలు ఒకటే.
The colors of the cows may be different, but the milk is one.
జీవ జంతులు వేరు, జీవుండు ఒక్కడే.
The human beings may be different, but their life is one.
జాతి నీతులు వేరు, జన్మమొకటే.
The caste may be different, but the birth is one.
పూల జాతులు వేరు, పూజలొకటే.
The flowers may be different, but the worship that you do with flowers is one.
తెలివి లేకను మానవులు తెలివి తప్పి బ్రతుకు కోసము బహుబాధ బద్దులైరి. ఈ బ్రతుకు కోసం ఇన్ని విధమైన మార్గములు అవలంబిస్తూ వచ్చారు.
Not understanding the real meaning behind all these things, they have lost their intelligence and taken up all these things for the sake of eking out a livelihood.
ఏమిటి ఈ బ్రతుకు? దైవంతో బ్రతికేటువంటి బ్రతుకే నిజమైన బ్రతుకు.
True life is life lived with Lord.
దైవం లేని బ్రతుకు బ్రతుకే కాదు, అదొక గతుకు.
Life without the Lord is no life at all. It is as good as death.
కనుక ఆ విశ్వాసాన్ని మనం పెంచుకోవాలి.
We have
అప్పుడే దేశమంతా కూడాను ఎంతైనా కూడా ప్రశాంతిని పొందగలదు.
to develop this kind of faith in us. Then only there will be peace.
ఈనాడు దేశంలో శాంతి భద్రతలు ఏమాత్రం కూడాను కనిపించటం లేదు.
In the world of today, you don't have peace and prosperity at all.
దీనికి కారణం మనమే.
Who are responsible for this? It is we who are responsible.
మన నడతలు, మన గుణములు పవిత్రముగా మార్చుకున్నప్పుడు దేశం కూడాను పవిత్రంగానే ఉంటుంది.
If we can transform our thinking, our feeling on the proper lines, the country and the world will be safe and peaceful.
కనుక మన జీవితాన్ని ఒక పవిత్రమైనటువంటి ఆదర్శంగా మీరు విశ్వసించాలి.
We have to transform our lives into an ideal life.